అహంకారాన్ని త్యజించడం. ఏదైనా గొప్ప కార్యం చేసేటప్పుడు నేను చేస్తున్నాను అనే అహంకారం ఉండకూడదని బాబా హెచ్చరించారు. భక్తుడు తన అహాన్ని బాబా పాదాల చెంత సమర్పించినప్పుడే బాబా స్వయంగా ఆ పనిని పూర్తి చేస్తారని ఈ అధ్యాయం బోధిస్తుంది. బాబా ఇచ్చిన అభయం. సాయిబాబా హేమద్పంత్తో ఇలా అన్నారు: ఎవరైతే నా లీలలను భక్తితో వింటారో లేదా చదువుతారో వారి పాపాలన్నీ నశిస్తాయి. వారి మనసులో శాంతి నెలకొంటుంది. నా నామస్మరణ చేసేవారికి నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. బాబా సగుణ బ్రహ్మస్వరూపం. బాబా కేవలం ఒక మానవ రూపం మాత్రమే కాదు, ఆయన సర్వవ్యాపి అయిన పరమాత్మ అని ఈ అధ్యాయం నొక్కి చెబుతుంది. భక్తులు బాబాను ధ్యానించడం వల్ల కలిగే ప్రయోజనాలను, బాబా ప్రాపంచిక మరియు ఆధ్యాత్మిక చింతలను ఎలా తొలగిస్తారో ఇక్కడ వివరించబడింది.